It'll not be cute. Whatever I do. Adnan, solve dialogue. That's my dialogue. <laughs> you act. You, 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 have. Thank you. Pradeep, you minute. Can I've been Okay, sorry. Try, try. She has to say the dialogue. No, say the dialogue. Yeah. అననికరియా క్యూటగా అదికరియా క్యూట ఇది నిజంగానే క్యూట్ గా లేదమ్మా థ్యాంక్ యూ అంత వైలెంట్ గా ఉన్నారేంటి ఓకే ఫైనల్ గా మమిత ఏమైనా చెప్పాలనుకుంటున్నారా యు వాంటెడ్ టు సే సంథింగ్ టు పిఆర్ ఇఫ్ యు వాంట్ సే ఎనీథింగ్ లైక్ ఫైనల్లీ లాస్ట్ జెన్యూన్లీ yes genuinely not making him laugh no, no okay. <laughs> pradeep sir, thank you so much for being a, such a wonderful co-star. Uh, the support you have given me, the space you have given me, thank you for that. it makes dude special for me because acting made like for me getting into tamil industry or acting in tamil was concept difficult, but you made it easier. thank you so much. అంతేనా దేవదాస్ డైలాగ్ ఏం లేదా దేవదాస్ డైలాగ్ దేవదాస్ సార్ మీరెందుకు నాకు యువని చేస్తున్నారు మా వాళ్ళు మంచి బ్యాక్ గ్రౌండ్ స్కోర్ కూడా వేసేశారు సీన్ మొత్తానికి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ అ స్పోర్ట్ ఇద్దరు కూడా సో మీ ఇద్దరు స్టేజ్ పైనే ఉంటే అందరినీ స్టేజ్ పై టైమ్ ఇస్ మనీ ఇన్వెస్టింగ్ ఇన్ అయిన్స్ క్రియేటివ్ క్లౌడ్ ప్లాన్ గివ్స్ మీ ద టూ టు